Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share, subscribe my channel. మేమైతే ఈరోజు డీమార్ట్కి అయితే వెళ్ళామండి. నేను, మా హస్బెండ్, మా పాప ముగ్గురు వెళ్ళాము. మాకు కావాల్సినవన్నీ తీసుకున్నాం సరుకులు. ఎంతైనా డీమార్ట్లో కొనేది తక్కువ, తిరిగేది ఎక్కువే. అనవసరమైనవి చూస్తాము, అనవసరమైనవి అన్నీ కొంటాము. నన్ను అడిగితే పక్కన ఉన్న పచారీ కొట్టుకెళ్ళి కొనుక్కోవడం బెటర్ అని చెప్తాను. కానీ ఏం చేద్దాం, ఏదో కొంచెం ఒక రూపాయి తగ్గిద్దని డీమార్ట్కి అయితే వెళ్తాము, అంతే కదా. ఇంకా అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చామండి. కొనడం ఒక టాస్క్ అయితే, ఇప్పుడు అన్నీ సర్దడం ఇంకొక టాస్క్. మీరైతే ఎన్ని నెలలకు తెచ్చుకుంటారు సరుకులు? ఇవన్నీ 2 నెలలు సరిపడే సరుకులు అండి. మేము నెల మాత్రమే వాడం ఇవి. 2.5 నెలలకు వస్తాయి మాకు సరుకులు. ఇలా ఒకసారి తెచ్చుకుంటాం బల్క్గా అన్నీ. డీమార్ట్లో డోర్ మ్యాట్స్ కొన్నాను, 35 రూపీస్ పడింది ఒకటి. 49 ఎందుకని 35 రూపీస్కి వచ్చింది. ఇంకా పిల్లల స్కూల్ స్టార్ట్ అయిందని నాప్కిన్స్ అని, ఈ చీజ్ ఫస్ట్ టైం కొంటున్నానండి. చీజ్ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని, ఈ కస్టర్డ్ పౌడర్ ఏదో ఐటమ్స్ చేద్దామని తెచ్చాను. ఇంకా అన్నీ ఒక్కొక్కటి నీట్గా సర్దుకుంటున్నాము. నాకు మా పాప బాగా హెల్ప్ చేసిందనమాట. సో ఈ ఉలవచారు మా ఆయనకి చాలా ఫేవరెట్ అండి. ఎప్పుడు వెళ్ళినా తనే తీసుకుంటాడు. అసలు నేను ఒక్కసారి కూడా టేస్ట్ చేయలేదు ఎలా ఉంటుందో. మీకు ఎవరికైనా ఈ ఉలవచారు ఇష్టమైతే కమెంట్ చేయండి. బాస్మతి రైస్ అయితే 2 కేజీస్ తీసుకుంటాను నేను. ఎప్పుడన్నా బిర్యానీస్ అలా ఇంట్లో చేసుకోవడానికి పిల్లల కోసం ఇష్టంగా చేస్తాను. బయట చాలా తక్కువ వండి తిన్నాం, అసలు బయట తినం, ఇంట్లోనే ఎక్కువ వండుకొని తింటాము. ఇంకే నేనైతే ఇలా ప్రతి డబ్బాకి ఖచ్చితంగా లిడ్ కింద పేపర్ అయితే పెడతానండి, ఇలాగా కవరు. ఎందుకంటే చీమలు పట్టకుండా, మ్యాక్సిమం ఎండాకాలం కాబట్టి చీమలు పడతాయి, అందుకని పెట్టుకుంటాను. అందం కన్నా ముందు సేఫ్టీగా ఉండాలి కాబట్టి నేను అలా పెట్టుకుంటాను. ఇంకా ఇలా పాత ఏమన్నా ఉంటే పప్పులు అలా పైన పోసుకుంటాను, కొత్తగా తెచ్చుకుని లోపల పోస్తాను అనమాట. ఇలాగా చిన్న చిన్నగా టిప్స్ అన్నమాట ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలిసిందే, కానీ నేను ఏంటంటే నా స్టైల్ ఇలా ఉంటుంది అనమాట. ఇంకన్నీ మా పాపకి ఇస్తుంటే తను సర్దుతూ ఉంది దాని తర్వాత.
మా ఇంట్లో ఎక్కువ బెల్లం వాడతామండి, చాలా తక్కువ షుగరు. ఎందుకంటే మేము టీ కాఫీలు చాలా తక్కువ తాగము, అందుకని బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాం అన్నమాట.